Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నేను డేలో తిన్న బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అయితే చూపించబోతున్నాను. లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అందరూ చేస్తారు కదా, అందులో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? అదే కొంచెం స్పెషల్గా అయితే చేస్తున్నాను. స్పెషల్ అంటే మరీ అంత స్పెషల్ కాదండి, కొంచెమే స్పెషల్. ముందైతే బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మొదలెట్టేస్తున్నాను. అదేంటి స్పెషల్ అని చెప్పి దోశ వేస్తుంది అనుకుంటున్నారా? దోశ వేస్తున్నాను, కాకపోతే స్పెషల్గా వేస్తున్నాను. ఇది నార్మల్ దోశ అయితే కాదు, టోపీ దోశ. ఎప్పటి నుంచో ట్రై చేయాలి అనుకుంటున్నాను ఈ దోశ, బట్ ఈ రోజు అయితే కుదిరింది. ఈ టోపీ దోశ వీడియోస్ అయితే చాలా చూసాను. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందని అందరూ చెప్తూ ఉంటే నేను ట్రై చేయాలి అనుకున్నాను. చూడాలి మరి అంత క్రిస్పీగా వస్తుందో రాదో. ఏం లేదు, ముందుగా ప్యాన్ మీద మనం దోశ పిండి వేసుకున్నట్టే బాగా పల్చగా వేసుకోవాలి, చాలా పల్చగా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. అలానే ముందే అటువైపు టర్న్ అవుతుందో లేదో ఒకసారి గరిటతో చెక్ చేసుకోవాలి. అలా అయితే తర్వాత చాక్తో చూపిస్తున్నట్టు కట్ చేసుకుని ఇలా టోపీలా చేసేసుకోవడమే. మన టోపీ దోశ అయితే రెడీ అయిపోయింది. దోశ మొత్తం కూడా చాలా క్రిస్పీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు ఒకేలా తినడం కాకుండా ఒక్కోసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు లంచ్ చూపిస్తుంది అనుకుంటే ఇంకేదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు, ఇవి ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉన్నాయి, ఎప్పటి నుంచో ఆర్డర్ చేయాలి అనుకుంటున్నాను. మొత్తానికి ఇప్పుడైతే ఆర్డర్ పెట్టాము. ఇవి మీకు కూడా ఉపయోగపడతాయేమో అనిపించి నేను చూపిస్తున్నాను. ఇవైతే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఉపయోగపడే బాక్సెస్. ఎప్పటి నుంచో ఆర్డర్ పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను కానీ పెట్టలేకపోయాను. మొత్తానికైతే ఆర్డర్ పెట్టాను. నేనైతే సిక్స్ బాక్సెస్ పెట్టాను. Six boxes cost two forty rupees పడింది. ఒక్కొక్క బాక్స్ ఫార్టీ రూపీస్ పడినట్టుంది. ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ పెట్టుకునే ట్రాక్లో కూరగాయలు ఎలా పడితే అలా పెట్టేసుకుంటాం కదా, అదే బాక్స్లో పెట్టుకున్నామంటే నీట్గా కనిపిస్తాయి, బాగా ఆర్గనైజ్ చేసుకున్నామని ఫీలింగ్ మనకు కూడా వస్తుంది. నేనైతే పెద్ద ఫ్రిడ్జ్ల గురించి చెప్పట్లేదు, మా ఇంట్లో చిన్న ఫ్రిడ్జే ఉంది, దాని గురించి మాత్రమే చెప్తున్నాను. అలా చిన్న ఫ్రిడ్జ్లు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందేమో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని అయితే. కాకపోతే ముందు నుంచి నాకు కొడతానే ఉంది, ఆరు అందులో సరిపోతాయా సరిపోవా అని. మొత్తానికి నేను అనుకున్నట్టే అందులో సరిపోలేదు, మూడు పట్టాయి, ఇంకొకటైతే క్రాస్గా పట్టింది. ఇంకా స్పేస్ ఉంది కానీ అందులో ఇంకొకటి పట్టదు. అందులో ఇంకా పక్కన స్పేస్ ఉంది కానీ ఇంకొకటి పట్టదు. ఒకవేళ పెట్టినా పైన ఫ్రిడ్జ్కి క్లోజ్ చేయడానికి అవ్వదు. అందుకే నాలుగే పెట్టాను. పర్లేదు, ఇంకొక రెండు పైన అయితే పెట్టేసుకున్నాను. నాకైతే ఇవి బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఇక వీటి సంగతి వదిలేస్తే లంచ్ విషయానికైతే వచ్చేస్తున్నాను. లంచ్లో అయితే నేను వెజ్ పలావ్ చేయాలి అనుకుంటున్నాను. దానికోసమే ఇంగ్రీడియంట్స్ ముందే అన్నీ రెడీ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. అప్పుడే బాగా ఈజీ అయిపోతుంది కదా. ఈ వెజ్ పలావ్ని పక్కా కొలతలతో నార్మల్ రైస్తో ఎలా చేసుకోవాలో, పొడి పొడిగా ఎలా రావాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా ఓసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. నేనైతే గ్లాసున్నర బియ్యంతో చేస్తున్నాను. ఒకవేళ కొంచెం ఎక్కువైనా నైట్ తినేయచ్చు అని.
మా బియ్యం అయితే వర్షంలో తడిచిపోయాయంట, అందుకే ఒక నాలుగైదు సార్లనే వాష్ చేస్తున్నాను. అలానే అన్నం కూడా కొంచెం లావుగా వస్తుంది. పలావ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ముందైతే ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్లో అయితే కొంచెం నీళ్లు కలిసినట్టున్నాయి, అందుకే ఆయిల్ డ్యాన్స్ వేస్తుంది. అందుకే కొంచెం దూరంగా ఉన్నాను. ఒకవేళ దగ్గరికి వెళ్తే ఆయిల్ నా మొహం మీద కూడా డ్యాన్స్ వేసేస్తుంది. డ్యాన్స్ స్టెప్లన్నీ అయిపోయిన తర్వాత డ్యాన్స్ కొంచెం చల్లబడింది, ఆయిల్ వేడయింది. ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి ఒక ఐదు ఇంగ్రీడియంట్స్. ఈ ఐదు వేసుకుంటే చాలు, బిర్యానీకైనా పలావ్కైనా మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది, మంచి టేస్ట్ కూడా వచ్చేస్తుంది. నేను ఎప్పుడూ వీటితోనే ఎక్కువగా చేస్తాను, వేరేవి పెద్దగా వాడను. ఒక నాలుగు బిర్యానీ ఆకులు, ఒక రెండు చిన్న చెక్క ముక్కలు, ఒక రెండు స్టార్స్, ఆరు నుంచి ఏడు ఇలాచీ, ఆరు నుంచి ఏడు లవంగాలు ఇవి వేసుకుంటే సరిపోతుంది మ్యాక్సిమం. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. ఆనియన్ అనేది బాగా వేగి కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూడ్డానికి ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది కానీ వెజ్జెస్ అన్నీ వేగాలంటే ఆ మాత్రం ఆయిల్ అయితే ఉండాలి. అయితే రెగ్యులర్గా ఇంత ఆయిల్తో తింటే మంచిది కాదు, కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే అవసరం అవుతుంది. టమాటాలు బాగా మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దాన్ని పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. నాకు వంట రాని కొత్తలో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా వేపుకోవాలి అంటే ఏంటో నాకు తెలిసేది కాదు. దాంతో రెండు మూడు నిమిషాలు వేపేసి తర్వాత ప్రాసెస్ చేసేసా దాన్ని. ఇక తినేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఘాటు గట్టిగా తెలిసేది. దాంతో నాకు అర్థమైంది, పచ్చివాసన పోయేలా వేపుకోవాలి అంటే మనం ఆ ప్యాన్లో ముక్కు పెట్టి చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఘాటుగా తెలియకూడదు, అది మంచి అరోమా రావాలి. అలా వస్తేనే పచ్చివాసన పోయినట్టు లెక్క. మొత్తానికైతే ఆ అరోమా వచ్చేలా వేపేసుకున్నాను. ఇప్పుడైతే వెజ్జీస్ని వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వెయ్యాలి అనుకున్నాను కానీ అలా ఎక్కడవుతుంది, అన్నీ ప్లేట్లో కలిసిపోయాయి. ఒకదాని తర్వాత ఒకటి వేసాను కానీ ఇంకా ఓపిక నశించి అన్నీ ఒకేసారి వేసేసాను. ఇప్పుడైతే వెజ్జెస్ని అన్నీ బాగా ఆయిల్లో కలిసేలా ఒకటికి రెండు సార్లు కింద నుంచి బాగా కలిపేసుకోవాలి. అప్పుడే ఆయిల్లో బాగా కలుస్తాయి. ఈ వెజిటేబుల్స్ అనేవి పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. తర్వాత రైస్తో కుక్ అవుతాయి, రైస్తో మొత్తం ఉడికిపోతాయి. ఇప్పుడు మరోసారి బాగా కలిపేసుకుని ఒక మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఈ వెజ్జెస్ అన్నీ మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలేలా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, వెజ్జెస్ అనేవి బాగా మగ్గాయి కదా, నూనె కూడా కొంచెం పైకి తేలింది. దీన్ని మరోసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలానే పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు మొత్తాన్ని కూడా వెజ్జెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. వెజ్జెస్తో బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చూడండి, చూస్తున్నారు కదా ఎలా కలిసిందో పెరుగు అనేది వెజ్జీస్తో. ఇప్పుడైతే ఉప్పు కారం యాడ్ చేస్తున్నాను. నేనైతే పెద్దగా మసాలాలు అయితే అస్సలు యాడ్ చేయను.
పసుపు, ఉప్పు, కారం, దాంతోపాటు ధనియాల పొడి ఒకటే యాడ్ చేస్తాను. బేసిక్గా చేస్తానంతే, ఇలానే బాగుంటుంది. ఇంకా ఎలాంటి మసాలాలు వెయ్యను, ఇలానే చేస్తాను, చాలా సింపుల్గా చేస్తాను. ఇప్పుడు వేసుకున్న ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా కూడా వెజ్జెస్కి బాగా పట్టేలా ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిస్తాను. అలా చేస్తే వేసుకున్నవన్నీ వెజ్జెస్కి బాగా పడతాయి. వెజ్జెస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగానే కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే వాటర్ క్వాంటిటీ చెప్తాను. ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేనైతే ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి నాలుగున్నర గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒకసారి వాటర్ని బాగా కలుపుకుని ఇక్కడే ఉప్పుని అడ్జస్ట్ చేసేసుకోండి. ఏదైనా పడుతుందా లేదా చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోనే బాగా పొంగొచ్చే వరకు అలా వదిలేయండి. చూసారా, వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకోవడమే. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు గరిటైతే పెట్టొద్దు. ఆ తర్వాత పెట్టి ఓసారి కింద నుంచి కలుపుకుని ఆ తర్వాత మూత పెట్టి వాటర్ అంతా సెవెంటీ పర్సెంట్ ఆవిరైపోయే వరకు హై ఫ్లేమ్లోనే బియ్యాన్ని ఉడికించండి. చూసారా, వాటర్ అంతా మ్యాక్సిమం ఆవిరైపోయింది. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలుపుకుని మిగతా వాటర్ అంతా ఆవిరయ్యేలా ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఆవిరైపోతుంది. అన్నం కొంచెం తడితడిగా ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వదిలేశారంటే మన పలావ్ రెడీ అయిపోతుంది. చూసారా, కొంచెం చెమ్మ చెమ్మగానే ఉంది. ఇంకా మంచి బియ్యంతో చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఒక ముప్పై నిమిషాలు అలా వదిలేసిన తర్వాత తింటే బాగుంటుంది. అప్పటికే చాలా టైం అయిపోయింది, దాంతో మా వాళ్ళు తినేశారు. నేనే ఒక ముప్పై నిమిషాలు ఆగాను. చూసారా, ఎక్కడా చెమ్మ లేకుండా పొడి పొడిగా భలే కనిపిస్తుంది కదా. ఇలా పక్కా కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా కుదిరింది. వెజ్జీస్ అన్నీ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. ఇక రైతాతో పెట్టుకుని సర్వ్ చేసుకుని తినేస్తున్నాను. అక్కడ చూపిస్తున్నాను చూడండి, పొడి పొడిగా కనిపిస్తుందని. నా వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. నా లంచ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇక డిన్నర్ విషయానికి వచ్చేస్తే నేను స్నాక్ చేయాలి అనుకున్నది అది కాస్త డిన్నర్ అయ్యింది. ఎందుకంటే నేను ఆరు గంటలకు మొదలు పెడితే అది ఏడున్నరకి ఫినిష్ అయ్యింది. ఈ డిన్నర్కి చేసిన ఐటమ్ అయితే తుంబా స్పెషల్. తుంబా స్పెషల్ అని ఎందుకన్నానంటే ఇది కర్ణాటక రెసిపీ. ఇదైతే చాట్ మసాలా పూరి. ఈ రెసిపీని ఇంట్లో చేసి చాలా రోజులు అయిపోయింది. చాలా రోజులు కాదు, సంవత్సరాలు అయిపోయింది. ఒక మూడు సంవత్సరాల క్రితం చేశాను అనుకుంటా. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి సరదాగా చేద్దాం అనుకుని చేస్తున్నాను. ఈ రెసిపీ అయితే నాకు చాలా ఇష్టం, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఏం లేదు, ఈ రెసిపీకి అయితే ఫస్ట్ అయితే గ్రీన్ బఠానీ నానపెట్టుకోవాలి. మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైటే నానపెట్టుకోవాలి, ఓవర్ నైట్ నానాలి. ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానపెట్టుకున్నా సరిపోతుంది. ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే నానాలి.
బాగా నానిన వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కుని కుక్కర్లో వేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఆరు నుంచి ఏడు విజిల్స్ రానిచ్చారంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూసారా బఠానీ ఎంత మెత్తగా ఉడికిపోయిందో, ఇలానే ఉడకాలి. ఇప్పుడు బంగాళదుంపలను కూడా పీల్ చేసేసుకుని చూసారా ఇలా ఫోర్క్తో బాగా స్మాష్ చేసేసుకుని అందులో వేసేసుకోవాలి. బఠానీని బంగాళదుంపల్ని కలిపేసాం కదా, ఇప్పుడైతే గరిటతో బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఎంతవరకు వీలైతే అంత స్మాష్ చేసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా అయిపోవాలి, చాలా మెత్తగా అయిపోవాలన్నమాట అవి. మనకి చాట్ చేసుకోవడానికి కావాల్సిన బఠానీ బంగాళదుంప అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ చూసారా మళ్ళీ డ్యాన్స్ వేస్తుంది. అందులోకైతే జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, మిరియాలు వేసుకోవాలి. ఈ రెసిపీతో నాకున్న ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే బెంగళూరులో ఎక్కువగా తిన్నాను నేనైతే. ఈ చాట్ మసాలా బండి అయితే మా ఇంటి దగ్గరలోనే ఉండేది. ఎవ్రీ వీకెండ్ వెళ్ళి తినేదాన్ని. ఆయనతో చెప్పేదాన్ని అనమాట, నాకు వచ్చిన కన్నడ భాషలో తుంబా ಚೆನ್ನಾಗಿದೆ, ఎలా చేయాలి అని అడిగేదాన్ని కన్నడలో. ఆయన చాలా చెప్పారనమాట. ఆయన నాకు అర్థం కాలేదు, అంత కన్నడ నాకు రాదు అప్పుడు. దాంతో ఆయన చెప్పింది ఏంటంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి మీకే తెలుస్తుంది అన్నారనమాట. యూట్యూబ్లో సెర్చ్ చేశాను. యూట్యూబ్లో ఏమని సెర్చ్ చేశానంటే చాట్ మసాలా పూరి ఇన్ కన్నడ అని సెర్చ్ చేశాను. దాంతో చాలా వచ్చాయన్నమాట. ఒకటి కొడితే చాలా వీడియోస్ వస్తాయి కదా ఎలానో యూట్యూబ్లో. చూశాను. కొన్ని కొన్ని మాటలు అర్థం అవ్వకపోయినా వాళ్ళు చేసే ప్రాసెస్ అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి నాకు అర్థమైంది. కొన్ని వీడియోస్ చూసి ఒకలా ప్రిపేర్ అయ్యాను అనమాట. మొత్తానికి అలా ఇంట్లో చేశాను. చాలా బాగా నచ్చింది. చాలామందికి చేశాను అనమాట. మా ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి మా అమ్మ, మా నాన్న, మా చెల్లి వచ్చారు, వాళ్ళకి చేశాను. మా అత్త మామకు కూడా చేశాను. ఒకసారి మా పెద్ద ఆడపడుచు వచ్చింది, ఆమెకు కూడా చేశాను అనమాట. అందరికీ బాగా నచ్చింది ఈ రెసిపీ. అప్పుడు చేయడమే, తర్వాత మళ్ళీ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను. అదన్నమాట ఈ చాట్ మసాలా పూరితో నాకున్న ఇన్సిడెంట్. ఇంకా మన వంట విషయానికి వస్తే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, వెల్లుల్లి కూడా వేసుకుని బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా బఠానీ బంగాళదుంప, అది కూడా కొంచెం వేసుకుని పైన పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మసాలాని అందులో వేసుకుని బాగా వేపేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు వేపేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ముందే ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప, బఠానీ చాట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం మరిగిన తర్వాత మనం మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకుని కొంచెం ఆ మిక్సీలో ఉన్నది తిప్పుకుని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, అలానే హాఫ్ స్పూన్ చొప్పున చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అలానే దీనికి పానీపూరి కావాలి. దానికి ఇన్స్టెంట్ పానీపూరిని వేపేసుకుంటున్నాను ఒక పక్కన. పానీపూరి కూడా రెడీ అయిపోయింది. అలానే చాట్ మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. ఇప్పుడు ప్లేట్లోకి ఆల్రెడీ వేపి పెట్టుకున్న పానీపూరిని తీసుకుని ఇలా స్మాష్ చేసేసుకోవాలి. అలానే తరిగిన ఉల్లిపాయలు, టమాటా కూడా పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక బౌల్లో మిక్చర్ కూడా పెట్టుకున్నాను అనమాట. ప్రిపేర్ చేసుకున్న చాట్ని పల్చగా పోసుకోవాలన్నమాట. నాకు ఇక్కడే తేడా కొడుతుంది, ఏంటి ఇలా వస్తుంది, ఏంటి ఇలా వస్తుంది అనుకున్నాను. అప్పుడు తెలియలేదు, ఎందుకంటే అందులో కొంచెం వాటర్ తక్కువ అయ్యాయన్నమాట. బాగా ఉడికిపోయింది. అయినా సరే చూసుకోకుండానే రెడీ చేసేసాను. మిక్చర్ అవన్నీ వేసుకుని రెడీ చేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేసాను. ఎందుకంటే అప్పటికే బాగా లేట్ అయిపోయింది, దాంతో సరిగ్గా చూసుకోలేదు నేను. ఇక మా హస్బెండ్కి ఇచ్చేసిన తర్వాత నేను రియలైజ్ అయ్యాను అందులో కొంచెం వాటర్ తక్కువ అయ్యాయని. మళ్ళీ దాన్ని రిపేర్ చేశాను అనమాట. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలానే ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, మళ్ళీ థిక్గా ఉండకూడదు. ఇంకా అప్పటికే పానీపూరీలు కూడా అయిపోయాయి. ఇంకా నేనే కదా అని లాస్ట్లో తిన్నాను. చూడండి, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉంటేనే ఈ చాట్ మసాలా పూరి అనేది రెడీ అయినట్టు. దానిపై మిక్చర్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని అలానే ఒక పూరీని కూడా చితగొట్టుకున్నాను. ఇలా ఉండాలి చాట్ మసాలా పూరి అంటే. ఒకటి తగ్గింది పుష్ప, నిమ్మకాయ పిండడం అయితే మర్చిపోయాను. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుని తింటే ఉంటుందండి. తుంబా ಚೆನ್ನಾಗಿದೆ. ఏంటి చాట్ మసాలా పూరి రెసిపీ చేస్తున్న దగ్గర నుంచి తుంబా ಚೆನ್ನಾಗಿದೆ తుంబా ಚೆನ್ನಾಗಿದೆ అంటున్నాను అనుకుంటున్నారా? కన్నడలో తుంబా ಚೆನ್ನಾಗಿದೆ అంటే చాలా బాగుందని. మనకొచ్చిన కన్నడ అంతంత మాత్రమే, అందులో గుర్తుంది ఈ మాత్రమే. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు voice of Sravani. Thanks for watching.